హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో చూడండి, మతోన్మాదులు యేసుకు పెళ్ళి ఎందుకు కాలేదో తెలుసా అనేసి ఈ రీతిగా తమ్నైల్ పెట్టి యేసు ప్రభుని భయంకరంగా అవమానిస్తూ ఉంటారు. యేసు ప్రభుకి పెళ్ళెందుకు కాలేదంటే అది సింపుల్ ఆన్సరు. దీనికి ఏం పెద్దగా మనము పాండిత్యం ఏం పొందాల్సి ఉండే ఒక అవసరం లేదు. యేసు ప్రభుకి పెళ్ళెందుకు కాలేదంటే ఆయన జీవస్వరూపుడైన దేవుడు, ఆయనే నిజమైన దేవుడు. అందుకే ఆయన చెప్తుండు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరూనూ తండ్రి వద్దకు పోలేరు అని చెప్తా ఉండు. ఆయన దేవుడు కాబట్టి ఆయనకి పెళ్ళి అవసరం లేదు. ఈ తమ్నైల్ పెట్టినటువంటి పార్వతి అక్కగారికి ఈరోజు ఒక ప్రశ్న అడగదాము. విష్ణువు యొక్క అవతారం రాముడు. ఈ యొక్క అవతారానికి కారణం ఏమని చూసేటప్పుడు రాముడు జన్మకు ఒక కారణం బృంద శాపం. శివపురాణంలో కానీ చూసేటప్పుడు జలంధరుడు అనే ఒక వ్యక్తి ఉంటాడు. అతని భార్య శీలాన్ని చెడగొడతాడు ఈ విష్ణు. ఈ జలంధరుడి భార్య అయిన బృంద అప్పుడు విష్ణువుని శపిసద్ది. ఈ శాపము కారణంగానే రాముడి ఒక జన్మ అవతారం ప్రారంభమవు. ఇది నా మాటలు కాదు, శివపురాణంలో రాయబడిన విషయం. చూడండి, శివపురాణాన్ని స్క్రీన్ పైన చూడండి. సంపూర్ణ శివ మహాపురాణం యుద్ధకాండ 23వ అధ్యాయంలో అక్కడ కానీ చూసేటప్పుడు ఏమవుద్దంటే, ఒకరోజు విష్ణువు జలంధరుని భార్య దగ్గరికి జలంధరుని వేషంలోనే వచ్చి జరిగేటువంటి ఒక సంభవము చూడండి. సంపూర్ణ శివ మహాపురాణం యుద్ధకాండ 23వ అధ్యాయము, వసుంధర పబ్లికేషను 23వ అధ్యాయంలో కానీ చూసినట్లయితే, శరణాగతులకు రక్షించుట సనాతన ధర్మమని అతనిని బ్రతికించి సర్వమాయావి అయిన విష్ణువు అదృశ్యమయ్య జలంధరుడు మరలా బ్రతికి బృందను కౌగిలించుకొని ముద్దులు పెట్టి సంతోషించుచున్నాడు. బృంద తన భర్తను కొని చూసి ఆనందముతో నిండిన మనస్సు గలదై దుఃఖాన్ని వదిలిపెట్టింది. అదంతా కలగా భావించి అతని హృదయమును మిక్కిలి అనురాగంతో శయనిస్తూ అతనితో విహరిస్తూ ఆ వనమందే చాలా రోజుల కాలం గడిపింది. ఒక రోజున బృంద ఆ పురుషుని యందు విష్ణు స్వరూపాన్ని చూసింది. వెంటనే వ్యవగించుకుంటూ కసురుకుంటూ, ఓ విష్ణు, నీ జన్మ తగులబెట్టనా? పరదారాభిమానమగు శీలము ఎక్కడ ఉంటుంది? నువ్వు ముందుకు తావసిగా వచ్చి తరువాత ఈ విధంగా మారావు. నువ్వు మాయావివి అని నిందిస్తూ పాతివ్రత్య పారాయణురాలనైన ఆ బృంద మహాధమ, ఇతరుల ధర్మాలను కలుషితం చేసేవాడా, ఓ మూర్ఖుడా, దుర్మార్గుడా, విషంతో సమానమైన నా శాప స్వీకరించు. ఇద్దరు రాక్షసులను నాకు చూపించావు, భయపెట్టావు. వాళ్ళిద్దరూ రాక్షసులై నీ భార్యను అపహరించిదురు. నువ్వు కపి అంటే కోతి రూపంలో మాయా జలంధరుని ఇక్కడికి తెప్పించావు. కనుక నువ్వు భార్య వియోగంతో అడవిలో తిరుగుచు వానర సహాయం కోరుకుంటావు. నువ్వు అడవిలో తిరిగేటప్పుడు నీకు ఆదిశేషుడు సహాయపడతాడు అని శపిస్తుంది. విష్ణువు ఎన్ని విధాలుగా అడ్డుకున్నా కూడా ఆగకుండా భర్తను తలంచుకుంటూ అగ్నిలో పడి దగ్నమైంది. చూడండి, ఇక్కడ చూసేటప్పుడు ఏం జరుగుతుందంటే, ఈ విష్ణువు జలంధరుడి వేషంలో వచ్చి ఆ బృందని ఆమెతో వ్యభిచారం చేస్తాడు. దేవుడు ఎక్కడైనా వ్యభిచారం చేస్తాడా? చూడండి, వీళ్ళు హిందువుల దేవుడైన ఇతను విష్ణువు వ్యభిచారం చేస్తాడు, ఆమె శీలాన్ని దోచుకుంటాడు. తర్వాత ఈమెకి తెలుస్తానే ఆమె వచ్చి ఈయన్ని శపిస్తుంది, నువ్వు భార్యను పోగొట్టుకొని కష్టాలు అనుభవిస్తావు, నీకు కోతులు సహాయపడతాయి, నువ్వు ఈ రీతిగా కష్టాలు పాలవుతావు అని ఆమె శపిస్తుంది. శపించి ఆమె అగ్నిలో పడి చచ్చిపోద్ది. దేవుడైన ఇతను ఇలాంటి పాపపు పని చేయొచ్చా? వీళ్ళనంతా వీళ్ళు ఆరాధిస్తుండ్రు, వీళ్ళు వీళ్ళకి నిజమైన దేవుళ్ళు. వీళ్ళని పోయి అడగండి ఎందుకు పెళ్లి చేసుకుంటుండ్రు అంటే అడిగే వాళ్ళని కానీ వీళ్ళు రేప్ చేసే వాళ్ళు అయి ఉండ్రు.